ఎంపీ మాగుంట సంతకాన్ని ఫోర్జరీ చేసిన కేసులో మాజీ మంత్రి కాకాణిని సిట్ కస్టడీలోకి తీసుకుంది. ఇవాళ్టి నుంచి 2 రోజుల పాటు కాకాణిని విచారించనుంది. గ్రావెల్ అక్రమ రవాణాలో ఎంపీ మాగుంట సంతకాన్ని ఫోర్జరీ చేసిన కేసులో ఏటుగా మాజీ మంత్రి కాకాణి ఉన్నారు. దీనిపై సిట్ డీఎస్పీ రామాంజనేయులు ఆధ్వర్యంలో కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్లో విచారణ చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
జిల్లా కేంద్ర కారాగారం నుంచి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కృష్ణపట్నం పోర్టులోని పోలీస్ స్టేషన్కి తరలించారు. పోర్టులో ఉన్న పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగిస్తారు. ఉదయం 10 గంటలకి సిట్ అధికారులు డిఎస్పీ ఆధ్వర్యంలో బృందం వచ్చారు. జిల్లా కేంద్రంలో వైద్య పరీక్షల అనంతరం ఎస్కార్ట్ వాహనంలో పోర్టుకి తరలించారు. పోర్టు వద్ద పోలీస్ స్టేషన్లో ఆర్థిక లావాదేవీల మీద విచారణ కొనసాగనుంది. 2 రోజులు విచారణకి అనుమతి ఇచ్చారు సిట్ అధికారులు. ఈ 2 రోజుల పాటు విచారణ చేసి రేపు సాయంత్రం 5 గంటలకి జిల్లా కోర్టులో ప్రవేశపెట్టాల్సి ఉంది. కాకాని న్యాయవాది ఎదుటనే ఈ విచారణ కొనసాగిస్తారు. ప్రధానంగా ఆర్థిక లావాదేవీలు, అకౌంట్స్ సంబంధించి వివరాలన్నింటినీ కూడా ఈ విచారణలో కొనసాగే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా సర్వేపల్లి చెరువులో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు చేశారన్న దాని మీద నిరంజన్ రెడ్డి A1గా ఉన్నారు. A2గా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. వీరిద్దరికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ఆర్థిక లావాదేవీలు ఇప్పటికే కొంత రికార్డు అనేది తయారు చేశారు. నిరంజన్ రెడ్డికి కాకానికి మధ్య ఆర్థిక లావాదేవీలు ఎంత జరిగాయి, వాటి అకౌంట్ సంబంధించి ఎక్కడ తరలించారు, ఎన్ని రోజులుగా ఈ గ్రావెల్ తవ్వకాలు చేశారు అనే విషయాల మీద కూడా ఇక్కడ విచారణ కొనసాగుతుంది. ప్రధానంగా ఇవే కాకుండా ఇప్పటికే 4 కేసులు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఉన్నాయి. క్వాడ్జీ అక్రమ తరలింపుతో పాటు SC/ST case, Guntur CID ఆధ్వర్యంలో సోషల్ మీడియాలో మార్ఫింగ్ కేసు, టోల్గేట్ సంబంధించి ముత్తుకూరు వద్ద కేసు, ఈ 4 కేసులలో కూడా ఇప్పటికీ రిమాండ్లో ఉన్నారు. క్వాడ్జీ సంబంధించిన కేసులో రిమాండ్ పోయిన నెల 9వ తారీఖు ముగిసింది. ఇప్పుడు 3 కేసులకు సంబంధించి రిమాండ్లో ఉన్నారు. వచ్చే నెల 3వ తారీఖుతో ఈ రిమాండ్ కూడా ముగుస్తుంది. ఇది నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కాకాని విచారించే పరిస్థితి. వీటన్నిటి మీద కూడా మరి కొద్ది సమయంలో ఎలాంటి విచారణ జరుగుతుంది అనేది కూడా ఒంటిగా సాయంత్రం 5 గంటల వరకు విచారణల వివరాలన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV news.